దయచేసి చప్పట్లు ఆపేయాలి. దయచేసి చప్పట్లు ఆపాల్సిందిగా కోరుతున్నా మిత్రులారా. విఆర్ నమ్మొద్దు నమ్మొద్దయ్యా, మాయల మాటలు నమ్మొద్దయ్యా. గారి విజయాన్ని కాంక్షిస్తూ విచ్చేసిన వేలాది మంది అందరికీ స్వాగతం పలుకుతున్నాం. కాబట్టి రండి మా నగరానికి తీసుకొచ్చి నలభై ఎనిమిది వేల ఇళ్ళు ఎవరికైతే నెల్లూరు జిల్లాకు, నెల్లూరు నగరానికి ఏం చేశారు? రూపాయల నిధులు తీసుకొచ్చి
చంద్రబాబు స్వర్ణాంధ్రకు
దయచేసి అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఒక మహాప్రపంచనం, పసుపు సముద్రం. పొంగూరు నారాయణ గారి శాసనసభ జీవితానికి.
వేసుకోవచ్చు, వేసుకోవచ్చు, వేసుకోవచ్చు సార్, వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
ఈరోజు నెల్లూరు సిటీ శాసనసభ్యుడిగా నామినేషన్ వేయడం జరిగింది. ఒంటి గంట ఏడు నిమిషాలకి నామినేషన్ పత్రాలను ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్కి దాఖలు చేయడం జరిగింది. వారు రిసీవ్ చేసుకున్నట్టు కూడా యాక్సెప్ట్ చేస్తూ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూ ఏదైతే విఆర్ కళాశాల దగ్గర ఉందో అక్కడి నుంచి కార్యకర్తలతో నేను రావటం జరిగింది. కార్యకర్తలు వేల సంఖ్యలో ఈరోజు ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు. అసలు వాళ్ళ ఉత్సాహం చూస్తే విజయం అయిపోయినట్టే. ఎందుకంటే వేల మంది అనుకున్న దానికంటే ఎంతో వేల మంది వాళ్ళకే వాళ్ళు వాలంటీర్గా వచ్చారు. సిటీ నాలుగు మూల నుంచి ఇరవై ఎనిమిది డివిజన్ నుంచి ఈరోజు కార్యకర్తలు రావటం నిజంగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాలుగు కిలోమీటర్లు ఈరోజు వాళ్ళు నడుచుకుంటూ ర్యాలీ చేశారు.
దీనంతటా కారణం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు. డెబ్బై ఒక్క సంవత్సరాల్లో కలిసి కూడా అందరు రాజకీయ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా పదివేల ఇళ్ళు కూడా నెల్లూరు శాంక్షన్ చేయలేరు. నెల్లూరు టౌన్కి గర్వంగా చెప్తున్నా, నలభై ఎనిమిది వేల ఇళ్ళు నాలుగున్నర సంవత్సరంలో నేను తెచ్చి చరిత్ర సృష్టించాను. సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో పది సీట్లు ఈసారి తెలుగుదేశం కైవసం.